జున్ను, ఇవాళ శరన్నవరాత్రులలోని ఏడవ రోజు శ్రీ మహాచండికాదేవి గురించి చెప్తాను విను. రాక్షసులకు మహిషాసురుడు, దేవతలకు పురంధరుడు రాజులుగా ఉన్నారు. ఇద్దరి మధ్య ఉన్న వైరం తారాస్థాయికి చేరి ఘోర యుద్ధం ఆరంభమైంది. కానీ చివరికి రాక్షసులు గెలిచి దేవతలే ఓడిపోయారు. దాంతో రాక్షసరాజు మహిషాసురుడు దేవతల సామ్రాజ్యాన్ని ఆక్రమించుకొని దేవేంద్రుణ్ణి సింహాసనం అధిష్ఠించాడు. వారంతా బ్రహ్మదేవుని నాయకత్వంలో శివకేశవుల వద్దకు వెళ్లి తమ బాధలను వివరిస్తూ రాక్షసులు తమను ఎన్ని కష్టాలు పెడుతున్నారో, వారి దౌర్జన్యం ఎంత హెచ్చుమీరిందో, తాము ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో వివరించారు. తమను రక్షించాలని మొరపెట్టుకున్నారు. దేవతలు చెప్పిందంతా వినేసరికి శివకేశవులకు విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఇప్పుడు కర్తవ్యం ఏమిటి అని అనుకున్నారు. త్రిమూర్తులు ఆలోచనలో పడ్డారు. వారి క్రోధం ఆలోచనల వెల్లువైంది. మహిషాసురుని హతమార్చడానికి ఒక మూర్తిని సృష్టించాలి అనుకున్నారు. ప్రతిఫలంగా చండిక రూపకల్పన జరిగింది. చండికను సృష్టించాలి అనే ఆలోచనకు అంకురార్పణ జరగడమే త్రిమూర్తుల ముఖాల నుండి మూడు మహాతేజోపుంజాలు బహిర్గతమయ్యాయి. ఆ మూడు తేజస్సులు కళ్ళు మిరుముట్లు గొలిపేంత బ్రహ్మాండంగా ఉన్నాయి. చండిక రూపకల్పన సమయంలో మహేంద్రుడు మొదలైన వారి దేహాదుల నుండి ఒక దివ్య తేజస్సు వెలువడింది. తర్వాత దేవతలందరి శరీరాల నుండి కూడా తేజస్సు రాసులుగా బహిర్గతం అయింది. అటు త్రిమూర్తులు, ఇటు తక్కిన దేవతల నుండి వెలువడిన మహా తేజస్సు అంతా కలిసి ఒక స్త్రీ రూపం దాల్చింది. సహజంగానే ఆ నారీమూర్తి మహోత్కృష్టమైన దివ్య తేజస్సుతో ముల్లోకాలు ప్రకాశవంతమయ్యాయి. సర్వ దేవతల ప్రకాశాలు కలిసి అసమాన ప్రతిభావంతురాలుగా ఏర్పడింది. ఆ దివ్య రూపమే మన మహాచండికా మాత. దేవతల కోపాగ్నుల నుండి వెలువడిన శక్తులు కలిసి చండికాదేవి రూపంలో అవతరించాయన్నమాట. ఆ అమ్మవారు సింహంపై విరాజిల్లుతూ త్రిశూలం, ఖడ్గం, చక్రం, గద, విల్లు మొదలైన అనేక ఆయుధాలతో మహిషాసురునితో యుద్ధం చేశారు. చివరిగా మహిషాసురుడు మహాయెద్దు రూపంలోకి మారినప్పుడు అమ్మవారు త్రిశూలంతో అతని హృదయంలో పొడిచి వధ చేశారు. కాబట్టి చండికాదేవిని మహిషాసురమర్దిని అని కూడా పిలుస్తారు. సర్వ కార్యాల్లో మనకి మంగళాన్ని చేకూర్చేది కాబట్టి ఈమె మంగళ చండిక అయ్యింది. పూర్వం ఈ చండీదేవి మనువంశానికి చెందిన మంగళుడు అనే రాజు చేత మొదటిసారిగా పూజించబడినందున ఈమె మంగళ చండి అని ప్రసిద్ధి పొందింది. అర్థమైందిగా? ఓం శ్రీ మాత్రే నమః. ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.